వర్షాలకు మరి మొన్న రాత్రి ఇక్కడ ఎక్కమేడు గ్రామంలోన కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా, కొ- కొడంగల్ నియోజకవర్గం, మరి ఇద్దరు తల్లి కూతుళ్ళు మరి ఇంటి గోడ కూలి అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందినారు. మరి వాళ్ళిద్దరు కూడా చాలా కడు బీదరికంలో ఉన్నటువంటి వాళ్ళు. తల్లి కూతురు ఇద్దరు ఒక చిన్న రూమ్, ఏం లేదు, దాంట్లోనే వంట, దాంట్లోనే వండుకోవడం, బయట ఏమి ఒక రూమే వేసుకొని ఉన్నారు చిన్న స్థలంలో. సో వాళ్ళ ఇటువంటి వర్షాలు వచ్చిన తర్వాత ఇంత భారీ వర్షాలు అవడము మరి ఇప్పుడు ఈ సంవత్సరమే కాబట్టి మరి వీళ్ళందరినీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక సర్వే చేయించి మరి ఎంఆర్ఓల ద్వారా ఎంఆర్ఓలకు ఆదేశించి ఆ విలేజ్ సెక్ పంచాయతీ సెక్రటరీల ద్వారా ఏ ఏ ఇండ్లు అటువంటి కూలిపోయే దశలో ఉన్నాయి, మెత్తటువంటి మెత్తటి ఆ, స్లాబులు కానీ గోడలు కానీ ఏవైతే క్వాలిటీ లేనటువంటి ఇళ్ళు కూలిపోయి మళ్ళీ ఇటువంటి పరిస్థితులు ఎక్కడ దాపురించకుండా అటువంటి ఇళ్ళలన్నింటినీ కూడా గుర్తించి అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే కొత్తగా మరి ఏదైతే మీరు గృహలక్ష్మి అనేటటువంటి పథకం చెప్పిండ్రో, ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పిండ్రో, అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే ప్రయారిటీ బేసిస్ మీద శాంక్షన్లు ఇచ్చి వారికి ఇంటి నిర్మాణాలు చేపట్టాల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్. విధంగా ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి అంతా కూడా ఈరోజు కే- అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో దాంట్లో భాగంగానే ఈరోజు ఆ ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ ఇద్దరు కూడా తల్లి కూతుళ్ళకి ఇద్దరికి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉన్నటువంటి కుటుంబం, ఉమ్మడి కుటుంబం. సో వాళ్ళందరికీ కూడా మరి వెంబడే ఆ ఇండ్ల స్థ వాళ్ళు కట్టుకున్నటువంటి ఆ పాత ఇండ్లన్నింటి కూడా తీసేసి కొత్త ఇళ్ళు కట్టుకోవడానికి ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా వారికి నష్టపరిహార ఈ యొక్క ఏదైతే కంపెన్సేషన్ ఉందో చనిపోయినటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డి అంటే నే ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధుల ద్వారా వచ్చేటటువంటి ఫండ్ కూడా ఇమ్మీడియట్గా కుటుంబానికి అందజేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి.